Welcome to Pareshan boys zero five. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మన Rishi ని అయితే ఛానల్లో నుంచి తీసేస్తున్నాం. ఎందుకంటే వీడియోస్ ఉన్నప్పుడు టైంకి రావట్లేదు, వీడియో చేయట్లేదు, నుంచి తీసేస్తున్నాం. ఇగో పక్కకు ముఖం పెట్టుకొని ఎట్లున్నాడో చూడండి. ఇగో ఇట్రా ఇట్రా నువ్వు
నేను రాను కదా,
విధవ, తొండం తెగిపోయిన గున్న ఏనుగు మొహంలా మొహం చూడు. పోతావు రే, నాశనమైపోతావు.
వెళ్ళిపో,
నేను రాను, చెయ్యను.
వీడియో చేయవా?
నువ్వు ఏమంటే చెప్పాలి,
ఇట్రా, నీకేమనిపిస్తుందో చెప్పిపో పోయేటప్పుడు. ఇక ఇట్రా నువ్వు, ఇట్రారా
ఏమనిపిస్తలే, నేను రాను, నేను రాను. అరే రారా.
నీ. సరే, ఈడెట్లా రాడో నేను చూపిస్తా. ఇప్పుడు చెప్పు చక్క, వెనకకెడు పోతున్నావురా? అరే వెనకకు ఎందుకు పోతున్నావు ఇప్పుడు? చెప్పు. ఏం లేదు, లాస్ట్కి వెళ్ళిపోతున్నావు కదా, నీ ఇష్ట ప్రకారమే వెళ్ళిపోతున్నా అని చెప్పేసి వెళ్ళిపో.
చెప్పురా. నా ఇష్ట ప్రకారమే వెళ్ళిపోతున్నా. నాకు ఏమనిపిస్తలేను, ఏమనిపిస్తలే.
ఏమనిపిస్తుంది? వీడియోస్ ఎందుకు, వీడియోస్కి ఎందుకు రాలే?
పెద్దవాళ్ళ ఇంటికైనా ఊరికైనా
మేము చేసిన ఎనిమిది వీడియోలల్లా నాలుగు వీడియోలకు నువ్వు లేనే లేవు.
అప్పుడు వెళ్ళాల.
నాలుగు రోజులు పోయినావు నువ్వు పెద్దమ్మ.
పెద్దవాళ్ళ ఇంటికైనా రాలి.
మరి రైటింగ్ అయిపోయినాక నాన్న రావచ్చు కదా.
అది అయిపోయిన రైటింగ్ ఏనా, అది అయిపోయింది. ఫేర్ నోట్స్
మేము గంటలు రాసేస్తాం, మాకు చెప్తున్నావు నువ్వు.
మేము ఐదు గంటల అలా రాసాం. గంటకు ఒక లెటర్
కరెక్ట్ మనిషి దొరికావయ్యా.
రాస్తాం. లేవు ఇది
గదే మరి ఛానళ్ళు ఉండడు అవసరమా నువ్వు?
అవసరం
ఛానల్ గదే వీడియోస్కు రానోళ్ళు ఛానళ్ళు ఉండే ఎందుకు చెప్పు?
మరి ఎందుకు నేను ఉంటా అంటున్నాను?
వీడియో చేయాలి ఛానళ్ళు ఉన్నప్పుడు, ఎందుకు రావు ఛానల్కి?
నాకు రైటింగ్ ఉందని మరే గదే నేను రానంటున్నా కదా,
వీడియో చేస్తావు అన్నప్పుడు రావు, రాననవు మళ్ళా రావు వీడియో చేసినప్పుడు.
నేను రానంటున్నా కదా, రానంటున్నా కదా.
గదే నెక్స్ట్గా నీకు ఏమనిపిస్తుంది? ఇన్ని రోజులు ఒకసారి యూట్యూబ్లో అయితే వచ్చినావు కదా, ఏమనిపించిందో చెప్పు.
ఏమని
ఏదైనా బాధ అనిపిస్తే చెప్పు.
ఏమనిపిస్తలే,
మరి మాకు పైసలు వచ్చినాక మాత్రం పైసలు అయితే అడగద్దు, ముందే చెప్తున్నా.
అడగా, నేను ఎందుకు అడుగుతా? నేను ఎందుకు అడుగుతా?
ముఖమేంద్ర చిన్నగా అయిపోయింది.
కంట్లో మాట, కంట్లో మాట.
అంత లేదు, మాకు కవర్ చేయాలనుకోకు.
నాకు ఏడుపు వస్తుంది కానీ పోతున్నా
గుండె చప్పుడాగిపోతోంది, కంటి నీరు పొంగిపోతోంది.
అంటే
ఏంది ఏమవుతుంది?
ఏమొస్తలే,
ఆగు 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 అయిపోయి.
కొడతారు రే. చూడు చూడు చూడు, అరే
ఇప్పుడు చెప్పు, ఏడుపు వస్తుందా?
ఏమొస్తలే.
నన్ను వస్తున్నారా?
మరి కిందికి ఎందుకు అంగి నువ్వు ఏడుస్తున్నావు కదా, ఏడుస్తున్నావు కదా.
నేను అంగా నాకు సిగ్గు.
రే వద్దు వద్దు వద్దు, వదిలేసి.
నేను ఇచ్చే ట్విస్ట్ చెప్పాకనైతే ఆగుతలేడు అన్నమాట. ఇటు చూడు, నీకు ఇచ్చే ట్విస్ట్ ఏందో తెలుసా? చెప్పాలా?
బట్టలు ఉతుకుడు అంతేగా, బట్టలు ఉతుకుడు
ఆ డేర్ అంటారు, ట్విస్ట్ ఎందుకు అంటారు?
అది ఏదో ఒకటి
డేర్ అంటారు, ఆ ట్విస్ట్ అనరు.
కదా, ఏదో ఒకటి కదా, ఏదో ఒకటి చెప్పేగా, చెప్పే
ఏదో ఒకటి ఎందుకు అవుతుంది? ఏం చెప్పాలి,
నీ ఇష్టం.
ఏం చెప్పాలి చెప్పు.
చేసుకుని నువ్వు కదా, నేనే చెప్తా. పెళ్లి చేసుకుంటే డిసైడ్ చేసుకుని నువ్వు కదా,
రే రే
ఎదవా ఎదవన్నారు ఎదవా ఎదవాడు నువ్వును.
నే పెళ్ళి చేసుకుంది నేనెందుకు అయితా?
డిసైడ్ చేసుకుని నువ్వే కదా.
అరే ఈ ఛానల్ ఓపెన్ చేసింది నేను రా, పెళ్ళి చేసుకున్నది నేనెందుకు అయితా?
నా నాకు ట్విస్ట్కి డిసైడ్ చేసింది నువ్వే కదా, అది పెళ్లి చేసుకున్నాను.
ట్విస్ట్ దాన్ని ట్విస్ట్ అన్నారు బ్రో, ట్విస్ట్ అన్నారు దాన్ని.
మరి మరి
ఏమంటారు తెలుసా?
పుష్ పుష్ ఫ్రూంక్ ఫ్రూంక్
ఫ్రాంక్ అంటారు. ఫ్రాంక్ రా. నువ్వు ఛానళ్ళకి వెళ్ళిపోతున్నావు అనేది ఉంది చూడు, అదొక ఫ్రాంక్.
ఫ్రాంక్
రా వీడియోస్కు రాకపోయినావు అనుకో, మళ్ళా తీసే
అమ్మా ఫ్రాంక్.
నెత్తికి చేతులు పెట్టిండు. అయ్యో. ఇప్పుడు ఈ ఫ్రాంక్ నీ మీద అయింది కదా. ఓకే, Rishi మీద ఫ్రాంక్ అయితే వచ్చింది. నెక్స్ట్ వాళ్ళ మీద చేద్దాం.
అవో కుమారుడు ఉన్నాడు అక్కడ,
ఏం ఉత్సాహం అండి, పనికిమాలిన ఉత్సాహం. ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం.
చేద్దాం
శివన్న రోజు వీడియోలకు వస్తుండు కదా, అందుకే ఈడు ఈడు వెనకకి వెళ్ళిపోతాడు చూడు.
నేను ఇంత స్వీట్ గా మాట్లాడుతుంటే రిప్లై ఇవ్వకుండా వెళ్ళిపోతున్నాడు. ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
కాబట్టి నెక్స్ట్ వీడియోల మీద వస్తాయంటే ప్రేంగాని మీద అయితే చేయబోతున్నాము.
ప్రేమల మీద.
ఎందుకంటే వీనిలాగా వాడు కూడా వీడియోలకు అయితే రావట్లేదు. వాని మీద ఇంకా నెక్స్ట్ లెవెల్ ఫ్రాంక్ అనేది చేద్దాం. ఆ వీడియో వచ్చేంత వరకు చూస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.